బాల్య వివాహాల నిర్మూలనపై ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని మెదక్ జిల్లా విజన్ ఎన్జీవో డైరెక్టర్ కైలాస్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో సర్పంచ్ నాయని ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామస్థాయి బాలల సంక్షేమ రక్షణ కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ చైర్మన్ గా నాయని ప్రవీణ్ కుమార్, కన్వీనర్ గా అంగన్వాడీ టీచర్లు జ్యోతి, స్వప్న, భవానీ, కమిటీ సభ్యులుగా ఉప సర్పంచ్, వార్డు సభ్యులను ఏర్పాటు చేశారు. మెదక్ జిల్లా విజన్ ఎన్జీవో డైరెక్టర్ కైలాస్, చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణలు మాట్లాడుతూ బాల్య వివాహాల నివారణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని మహిళా సంఘాలతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం బాల్య వివాహాల నివారణ కొరకే ప్రచార రథంలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నారాయణ గౌడ్, సర్పంచ్ ప్రవీణ్ కుమార్, ఉప సర్పంచ్ నరసింహులు, వార్డు సభ్యులు భూపాల్, రామకృష్ణ స్వామి, లావణ్య, పాలకవర్గ సభ్యులు, అంగన్వాడీ సూపర్వైజర్ అంజమ్మ, సెక్రటరీ పద్మ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, ఉపాధ్యాయులు వేణుగోపాల్, మహిళా సంఘాల నాయకులు, ఆశా వర్కర్లు, ఎన్జీఓ ప్రతినిధి యాదగిరి పాల్గొన్నారు.
సో ఇది మీ ఇప్పటి నుంచి మీ మదిలో ఉండాలి, దానికోసం కష్టపడాలి. దానికోసమే ఇవన్నీ బాలల సంరక్షణ కమిటీ అని, క్యాంపెయిన్ అని, కొద్దిసేపు అయితే మా రథం కూడా వస్తుంది. మేమన్నీ కూడా ఇదే చెప్తున్నాం. లాస్ట్కు చేరేది ఏది? మంచి పిల్లలుగా ఎదగాలి, మంచి పౌరులుగా ఎదగాలి, పిల్లల్ని కాపాడుకోవాలి, వాళ్ళు మంచి పౌరులు కావాలనేది ఉద్దేశం. ఎన్ని చెప్పినా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏది చెప్పినా కానీ పిల్లల్ని కాపాడుకోవాలి. అది మీ బాధ్యత, గ్రామం బాధ్యత, తల్లుల బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత. ఇవన్నీ కాపాడుకుంటే వాళ్ళు మంచి పౌరులుగా వెళ్తారు. లేకపోతే మీరు బడికి పోతున్నారు, మేము వస్తున్నాం, అయిపోయింది. సిద్ధయ్య అద్దంకి వెళ్ళి వచ్చాడట. తెలుసా ఈ కథ మీ అందరికీ? తెలుసా ఎవరికైనా? సిద్ధయ్య అద్దంకి వెళ్ళి వచ్చాడు. సిద్ధయ్యను అద్దంకి పోయిరమ్మన్నాడట వాళ్ళ సారు. సరే సార్ అని చెప్పి పోయిండట. మళ్ళీ రారాబాయ్ అక్కడికి వెళ్ళి అని చెప్పిండట. మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చిండు. ఏడికి పోయినామంటే పొమ్మన్నావు కదా సార్, మరి ఏడికి పోయినావు? బస్ స్టాండ్ చూసిన సార్, అవన్నీ బాగున్నాయి, మళ్ళీ రమ్మన్నావు కదా సార్, వచ్చిన. ఎందుకు పోయినావు? ఏమో సార్. ఎందుకు వచ్చినావు మరి? ఏమో సార్. అంటే సిద్ధయ్యని అద్దంకి పోయిరమ్మంటే అక్కడ ఎందుకు పోయాడో తెలియదు, ఎందుకు వచ్చిండో తెలియదు. పొమ్మంటే పోయినా, రమ్మంటే వచ్చిన. అట్లాంటి స్కూల్ కాకుండా అట్లాంటిగా మనం ఉందామా? సిద్ధయ్యలాగా ఉందామా మనం? మనం ఎట్లా ఉండాలి మరి? హనుమంతుల్లాగా ఉండాలి. చూసి రమ్మంటే ఏం చేయాలి? బా, ఇది మాత్రం గట్టిగా చెప్పిండ్రా భయ్. చూసి రమ్మంటే ఏం చేయాలి? కాల్సి రమ్మంటే నిజంగానే కాల్సి వచ్చారు మరి. అట్లా యాక్టివ్ ఉండాలి, మీ మెదళ్ళు ఆ విధంగా పనిచేయాలి, అట్లా హుషారుగా ఉండాలి అని అర్థం. అక్కడ ఎందుకు పంపించినాము? పంపించిన తర్వాత దాన్ని తెలుసుకోవాలి. ఓకేనా? సో మీకు ఒక చిన్న కప్పకథ చెప్పి నా నా ప్రసంగం ముగిస్తాను.
బాల కార్మిక మరియు బాల వివాహాల వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా గ్రామ సర్పంచ్ గారికి మరియు నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటిదాకా అందరూ బాల్య వివాహాలు ఎందుకు చేయాలి అంటే పిల్లల యొక్క శారీరక దృఢత్వం ఉండదు, మానసికంగా వాళ్ళు దృఢంగా ఉండరు. అదేవిధంగా.
చిన్న కార్యక్రమాలు గ్రామ పంచాయతీ ముందు ఏర్పాటు చేసుకుంటాం. ముఖ్యంగా మహిళలకు అవగాహన కల్పించడం కోసం మనం ఈరోజు ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకున్నాం. విషయం ఏమిటంటే, గతంలో అంటే ప్రభుత్వం రెండు వేల పదహారులో పద్దెనిమిది సంవత్సరాలు బాలికలకు, ఇరవై ఒక్క సంవత్సరం పురుషులకు పెళ్లిళ్ళు చేయాలనే వయసును నిర్దేశించింది. అయినప్పటికీ గ్రామాలలో అంటే ఇద్దరు కుమార్తెలు ఉన్నా సరే తొందరగా ఒకరికి పెళ్లి చేయాలనే తపన, ఆ తపన కూడా మహిళలలోనే ఎక్కువ ఉంటుంది. నా పిల్లలకు నేను తొందరగా పెళ్లిళ్ళు చేయాలి, మా ఆయన పరిస్థితి ఏందో, మా ఆయన తాగుతున్నాడు, నా కొడుకులు పని చేయడం లేదు, ఇదంతా విషయం ఏందో తొందరగా ఎవరినో ఒకరు చూడాలి, పెళ్లి చేయాలి, మళ్ళీ సంబంధం వస్తుందో లేదో, ఇలాంటి ఆలోచన విధానంతో ఈరోజు మనిషికి అంటే లోకంలో సంసార జీవితాన్ని మహిళలు తప్ప ఎవరు చేయలేరు. అంటే ఇల్లు మంచిగా ఉండాలన్న మహిళలే, ఇల్లు ఖరాబ్ కావాలన్న మహిళలే. కాబట్టి ఇట్లాంటి బాల్య వివాహాలు కూడా మహిళలు అనుకోనే చేస్తున్నారు. అంటే గ్రామంలో అవగాహన ఉన్నా సరే ఏం కాదులే మా వాళ్ళు ఉన్నారు ఈ రకంగా, అంటే ఆ రకంగా చేసి కళ్యాణ లక్ష్మి రాదు, మరియు పిల్లల జీవితాలు ఖరాబ్ అవుతాయి. కావున ప్రతి ఒక్కరు మీరు అందరూ ఆలోచన చేసి ఆ రకంగా కాకుండా పిల్లలను చదివిపియాలి. ఇబ్బంది అనిపిస్తే హాస్టల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్టల్స్ ఎన్నో ఉన్నాయి, అందులో వేస్తే వాళ్ళ వాళ్ళే చదువుకుంటారు. మనం ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఈరోజు చాలా హాస్టళ్ళు ఉన్నాయి మా దగ్గర. అంటే సిద్దిపేటలో కానీ మెదక్లో కానీ చాలా హాస్ప హాస్టల్స్ ఉన్నాయి. అక్కడ చదివించాలి తప్ప మనం బరువు దించుకోవడం అని అంటే మనకు ఏది రాసి ఉంటే అదే అవుతుంది. కానీ ఈ రకంగా మహిళలు చేసుంటేనే ఈ బాల్య వివాహాలు అవుతున్నాయి. కాబట్టి మీరందరూ ఫస్ట్ ఈ బాల్య వివాహాలతోటి ఎంత నష్టం అవుతుంది, ఏమవుతుంది అనేది ఆలోచన చేయాలి. తొందరపడి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళకు అవగాహన లేక కూడా సంసారాలు ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు ఇంటికి పోయినాక ఆడ అర్థం చేసుకో కూడా ఎన్నో ఇంటికి వచ్చి మన దగ్గరనే ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఇది ఒక మ్యాచ్యూరిటీ, పద్దెనిమిది సంవత్సరాలు దాటినాక ఇరవై సంవత్సరాలు చేసినా ఏం కాదు. అంటే పద్దెనిమిది గవర్నమెంట్ నిర్ణయించింది, పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్ళిళ్ళు చేయాలనేది ఏం లేదు. ఇరవై సంవత్సరాలు చేస్తే ఆడపిల్లకు మైండ్ మ్యాచ్యూరిటీ ఉంటుంది. తల్లి, తండ్రి, భర్త, మామ, అత్త మామ, ఆడపిల్లలు ఎవరితో ఎట్లుండాలి, ఎట్లా మాట్లాడాలి, ఇట్లాంటి అవగాహన అనేది ఉన్న తర్వాత పెళ్లి చేస్తే వాళ్ళకి పిల్లలు పుడితే ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, ఇట్లాంటి అవగాహన సంసారం అనేది ఉంటుంది. అట్లాంటిది ఫస్ట్ మనమే ఇంటి దగ్గర వాళ్ళకి ఏది ఉన్నా కానీ ఇరవై సంవత్సరాలు అంటే మీరు ఈ రకంగా ఉండాలి, పెళ్లి చేసుకుంటే ఇట్లా ఉండాలి అన్నీ ఇంటికాడ అవగాహన లేదు. కానీ అట్లాంటి చెప్పే సమయం లేకనే తొందరగా చూసుకుంటూ ఆరు నెలలే తక్కువ ఉంది కదా ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతుంది, ఈ రకంగా ఎన్నో బాల్య వివాహాలు జరుగుతున్నాయి మన మండలంలో జరుగుతున్నాయి, అందరు జరుగుతున్నాయి. అంటే మనకు ఉండే సమస్యలు మధ్యతరగతి కుటుంబాలకు ఇట్లాంటి సమస్యలే ఉంటాయి. కానీ తర్వాత మనం పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళ సంసారం బాగుండకపోతే మనం రోజు ఇంటి దగ్గర తిన్నది పైకి పట్టక మదన పడుతూ నా బిడ్డ జీవితం ఇట్లా అయిపోయా, మా ఇంటికి వచ్చిన కోడలు మంచిగా ఉండే, ఇట్లాంటి ఆలోచనలు చేసే కన్నా వయసును అనేది పెంచి వాళ్ళకి ఇరవై సంవత్సరాల దాకా ఉంచి వాళ్ళకి అవగాహన చేసి నువ్వు అలా కష్టం వచ్చినా ఈ రకంగా ఉండు, ఇట్లాంటి అన్ని అవగాహన చేసి పెళ్ళిళ్ళు చేస్తే బాగుంటుంది. కాబట్టి దీనికి పెద్దపీట ఎవరు వేయాలి? మహిళలే వేయాలి. ఇంట్లో భర్త చెప్పినా ఏది చేసినా సరే ఇప్పుడు వద్దు వచ్చే సంవత్సరం చేద్దామని, అలాగే ఈ సంబంధం పోతే రాదని అంటే.